ఆక్యుపై చేసుకుని సేద్యం చేస్తూ ఉన్నారు సార్. చెరువు పరుముకి ఎంత ఉందో రైతు డాక్యుమెంట్లు చూసి రైతుది ఎంత ఉందో రైతుది తీసుకోమని మేము చెప్పలా. రైతుది ఎంత ఉందో దాన్ని కొలిచి దాన్ని వదిలేసి మిగతా అన్ని సరువు డెవలప్కు ఆయకట్టుదారులని స్థానికులను మాట్లాడి రోడ్డు వేసుకోవాలనుకుంటే పిల్లర్ వేసి రోడ్డు వేసుకోండి సార్. గుడి డెవలప్కు మేము అడ్డం లేదు. ఈరోజు వచ్చి ఎడ్జి ఎక్కడ ఉందో దాన్ని మా తేల్చల్లా. మండల సర్వేర్లు కొల్లుడు. ఇప్పుడు రాళ్ళు నాటి ఉండే చూడు సార్, ఇది రాళ్ళు. దీనికి యువతలు వచ్చి 100 అడుగులు ఉంది, దీనికి యువతలు 100 అడుగులు ఉంది. డిస్ట్రిక్ట్ సర్వే రమ్మను, కొలిపించమన్ను, అది తేల్చమన్ను, మళ్ళీ రోడ్డుకు అడ్డం లేదు సార్. మేము ఉన్నారు, నవ్వుకుంటూ ఉన్నారు. మాకు వచ్చి అండగా ఉండాలా, విలేకరులు అండగా ఉండాలా, జిల్లా అధికారులు అండగా ఉండాలా, గవర్నమెంట్ అండగా ఉండాలా సార్. మాకు ప్రాణహాని కూడా ఉంది సార్ దీనివల్ల.
సరే, మేము ఎటువంటి ఆక్షేపణ మేము చెయ్యము. నీరు నిలిచే చోట ఇప్పటికే ఆక్రమణకు గురైంది. ఆక్రమణలు మొత్తం తొలగించి మాకు ఒకే ఒక సెంటు భూమి, ఒకే ఒక మిల్లీమీటర్ భూమి వదిలినా మేము ఒప్పుకోము. ఇల్లు కట్టుకుంటే కూడా కొట్టేయండి, ఎందుకంటే అది ఏ రూల్లోనూ లేదు.
సార్, చెరువు రోడ్ల బ్రిడ్జి యువతల రోడ్డు వేస్తూ ఉన్నారంటే చెరువులో ఇప్పుడు చెరువు పరుమోగని వదిలేసి రైతులకు ఈడ వచ్చి బ్రిడ్జికి యువతల నడి రోడ్ల గుండ్లు తోలుతూ ఉండారంటే, నడి చెరువులో రోడ్డు వేస్తూ ఉండారంటే ఇది వచ్చి రోజు రెవెన్యూ వాళ్ళు పోతూ ఉండారు, కలెక్టర్ గారు పోతూ ఉండారు, అధికారులు వస్తూ ఉన్నారు, మినిస్టర్ వస్తూ ఉన్నారు, ఎమ్మెల్యే వస్తూ ఉన్నారు. ఇక్కడ రైతులకు ఇబ్బంది కలుగుతూ ఉంది. రైతుల దగ్గర కన్సల్ట్ చేసి పిల్లర్ వేసి 10 అడుగులు చెరువు గుడి డెవలప్ మేము అడ్డు కాదు. గుడి డెవలప్కి వచ్చి రోడ్లు పగలగొట్టి ఇండ్లు పగలగొట్టి వదిలి ఉండాం. ఈరోజు వచ్చి ఐదు రోడ్లు ఉంది గుడికి, 5 రోడ్లలో డెవలప్ చేసుకోవచ్చు. కానీ ఇది డెవలప్, ఇది ఇంకా బాగుంది, ఇది వేసుకోవాలనుకుంటే రైతు దగ్గర 20 అడుగులు తీసుకోమను, చెరువులో పరుమోగిన 20 అడుగులు తీసుకోమను, రోడ్డు వేసుకోమను. మేము కలెక్టర్ గౌరవిస్తాం, గవర్నమెంట్ని గౌరవిస్తాం, మేము దానికి అడ్డం కాదు సార్.
ఓకే. ఓకే.
ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకి నేను ప్రణామం చేసి తెలియజేసుకోవడం ఏమంటే, మేము రైతు ఆయకట్టుదారులుగా మాకున్న చెరువు హక్కుని అన్యాక్రాంతం చేసి అందులో రోడ్లు వేసి అందులోనే చెరువుని పూడ్చేశారు. మాకు మా చెరువుని పూడ్చడం మాకు ఇష్టం లేదు. కావాలంటే పిల్లర్స్ వేసుకొని కట్టుకొని మేమేం అనలేం, మేము అబ్జెక్షన్ చేయము, ఓకేనా, గుడి డెవలప్మెంట్ కోసం. కానీ ఎవరిని అడగకుండా వీళ్ళ పాటికి వీళ్ళు చేసుకుంటూ వస్తే ఇంకా చెరువు ఏం మిగులుతుంది? రైతులు ఎక్కడికి పోవాలా? ఆయకట్టుదారులు ఎక్కడికి వెళ్ళాలా? యాజ్ ఏ ఆయకట్టుదారుల అధ్యక్షుడిగా నేను చెప్తున్నాను, అగరంపల్లి చెరువు ఆయకట్టుదారుల అధ్యక్షుడిగా నేను విన్నవించుకునేది ఇది ఒకటే మనవి. రెండవది వచ్చి మాకు చెరువు, చెరువు తొట్టు ఒకే ఒక్క సెంటు, ఒక్క మిల్లీమీటర్ తీసుకున్నా మేము ప్రాణత్యాగానికైనా మేము సిద్ధము.
మాకు దయ ఉంచి జిల్లా కలెక్టర్ గారు కానీ, రెవెన్యూ అధికారులు గారు కానీ, మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మాకు సపోర్ట్ చేసి, దయ ఉంచి సపోర్ట్ చేసి చేయమనండి. అది మేము మీ పత్రికా ముఖంగా ప్రతి ఒక్కరిని నమస్కరించి విన్నవించుకుంటున్నా ప్రతి ఒక్కరికి.
గుడికి ఇబ్బంది.